ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని పలు వార్డుల్లో స్వయంగా వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను MLA కొలికపూడి శ్రీనివాసరావు పంపిణీ చేశారు. వృద్ధులను ఆప్యాయంగా పలకరించి పెన్షన్లను అందజేసి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అకౌంట్
రబ్బర్ బ్యాండ్ పెట్టండి.
ఇది కూడా ఇది కూడా ఇవ్వండి.
పోయిన నెల వరకు మూడు వేలు వచ్చినాయమ్మా వృద్ధా పెన్షన్. చంద్రబాబు గారు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. మొన్న ఎలక్షన్ కోడ్ వల్ల మూడు నెలలు ఇవ్వలేకపోయారు. ఆ మూడు వేలు ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు. ప్రతి నెల నాలుగు వేలు వస్తాయి.
Hello sir.
April నెల, మే నెల, జూన్ నెల, మూడు నెలలకు వెయ్యి వెయ్యి.
Okay sir. Okay sir.
పెద్దమ్మా
ఒంటరి మహిళ ఒకటి పెట్టండి.
Okay sir. Okay sir.
డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకోండి.